చివరి దశలో మహాకుంభమేళ ఉండడంతో మరింత ఎక్కువ మంది తరలి వస్తున్నారు. అయితే ఇంతమంది పుణ్యస్నానాలు చేయడం వల్ల నీరు కలుషితమైందంటూ కొందరు విమర్శకులు దిగారు. ఆ విమర్శకులకు చెంపపెట్టులాగా వెంటనే ఆ యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వివరణ కూడా ఇచ్చారు. ఈ నీరు స్నానానికే కాదు, తాగేంత స్వచ్ఛమైందని కూడా. అయితే నీటి స్వచ్ఛతపై తాజాగా ఓ అధ్యయనం కూడా జరిగింది. ఎందుకంటే ఇక విపక్ష సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న కుహానా శక్తులన్నీ చేస్తున్న ఆ ఏవైతే రాద్ధాంతం ఉందో అది నిజమా కాదా అంటూ ఒక అధ్యయనాన్ని చేశారు. దీంట్లో గంగా నది స్వచ్ఛతపై కీలక విషయాలు వెల్లడయ్యాయి. ప్రముఖ శాస్త్రవేత్త అజయ్ సోంకర్ ఈ పరిశోధన చేశారు. నదిలోని బ్యాక్టీరియోఫేజ్లు గంగను శుద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. పదకొండు వందల రకాల బ్యాక్టీరియోఫేజ్లు కాలుష్యాన్ని తగ్గించి నీటిని శుద్ధి చేస్తున్నాయని చెప్పారు. వాటి సంఖ్య కన్నా యాభై రెట్లు ఎక్కువ సూక్ష్మ క్రిములను చంపుతాయని, వాటి ఆర్ఎన్ఏని కూడా మారుస్తున్నట్లు తెలిపారు. బ్యాక్టీరియోఫేజ్లు తాము అంతమయ్యే ముందు కాలుష్యాలను, హానికర బ్యాక్టీరియాలను తొలగిస్తాయని చెప్పారు.